మావోయిస్టుల మూకుమ్మడి లొంగుబాట్లు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ పార్టీలో కీలక మిలిటరీ నేత ఫస్ట్ బెటాలియన్ కమాండర్ హిడ్మా ఎక్కడ ఉండి ఉంటారన్న చర్చ దేశమంతటా అన్ని వర్గాల్లో జోరుగా నడుస్తుంది. కేంద్ర రాష్ట్ర కమిటీల నేతలే సాయుధ పోరాట విరమణ ప్రకటించి ఆయుధాలు అప్పగిస్తుంటే ఏమాత్రం అదరకుండా బెదరకుండా పార్టీ లైను కొనసాగిస్తున్న హిడ్మాను పట్టుకోకపోతే నక్సలిజం నిర్మూలన పూర్తి అయినట్టు కాదని ఛత్తీస్గఢ్ పోలీసులు అంటున్నారు. అప్పటి వరకు ఆపరేషన్ కగార్ ఆగబోదని స్పష్టం చేస్తున్నారు. డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించిన చిల్తన్నారు దాడి నుండి మహేంద్ర కర్మతో సహా పలువురు కాంగ్రెస్ నేతలను పోలీసులను మట్టుపెట్టిన జీరంఘాటి అంబుష్ వరకు నేతృత్వం వహించింది హిడ్మాయేనని వాళ్ళు మండిపడుతున్నారు. కాగా ఇటీవలే కేంద్ర కమిటీ సభ్యుడిగా నియమితులైన హిడ్మా పోలిట్ బ్యూరో సభ్యుడు తిప్పిరి తిరుపతిపైనే ప్రస్తుతం మావోయిస్టు పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉందని ఆ పార్టీ సానుభూతి పరులు, మాజీ నక్సలైట్లు అభిప్రాయపడుతున్నారు. హిడ్మాను కాపాడుకోవడం ప్రస్తుతం ఆ పార్టీ లక్ష్యమని అంటున్నారు. హిడ్మా కనుక బతికి ఉంటే తిరిగి పార్టీ ఆదివాసుల్లో బలం పుంజుకోవడం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఇలా మొత్తానికైతే మాత్రం మావోయిస్టు పార్టీలో మాత్రం ఒక చర్చ అయితే నడుస్తోంది. ఇదే సందర్భంలో కూడా హిడ్మా ఆచూకీ ఏంటని కూడా పోలీసులు చూస్తున్నారు. ఇదే సందర్భంలో బస్తర్ పోలీసుల నుండి కీలక సమాచారం లీక్ అయింది. ఇటీవలే లొంగిపోయిన హిడ్మా అనుచరుడు లక్ము పోలీసులకు ఆయన జాడ గురించిన సమాచారం అందించాడని అంటున్నారు. ఏప్రిల్లో జరిగిన కర్రెగుట్టల ఆపరేషన్ నుండి త్రుటిలో తప్పించుకున్న హిడ్మా ఆయన బెటాలియన్ మే జూన్లో బసరావుతో సహా పలువురు నేతల ఎన్కౌంటర్ల నేపథ్యంలో తిరిగి కర్రెగుట్టలపైకే వచ్చారని చెబుతున్నారు. అక్కడి నుండి తెలంగాణ రాష్ట్ర కమిటీ నేతలు గెరిల్లాలతో కలిసి సరిహద్దు దాటాడని, వారి రక్షణలోనే ఉన్నాడని లక్ము చెప్పినట్టు సమాచారం. ఇదే నిజమైతే త్వరలోనే మరోసారి ఆపరేషన్ కర్రెగుట్టలను కేంద్ర బలగాలు చేపట్టే అవకాశం ఉందని బస్తర్ మీడియా వర్గాలు అంచనా వేస్తున్నాయి. కేంద్రంలో బీజేపీ, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ మావోయిస్టు వ్యతిరేక చర్యలకు సంబంధించి ఇది అడ్డు కాబోదని వివరిస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఒకవైపు కీలక నేతలందరూ కూడా మొత్తం కూడా ఆయుధాలు అప్పగించి సరెండర్ అవుతున్న వేళ హిడ్మా మరి ఆయుధాలు అప్పగిస్తారా, సరెండర్ అవుతారా? దాంతోపాటు తిప్పిరి తిరుపతి కూడా మరి ఈ సందర్భంలో నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే అడవుల్లో ఉండి ఇలాగే పార్టీ భవిష్యత్తు కోసం అలాగే ఎలాగైనా చావో రేవో అడవిలోనే తేల్చుకోవాలని అనుకుంటున్నారా మాత్రం చర్చ అయితే నడుస్తుంది. ఎప్పుడు లేని సందర్భం అయితే ఈసారి అయితే కనిపిస్తుంది. వందలాది మావోయిస్టులు కూడా ఒక్కసారిగా టీంల వై టీంల వారీగా కూడా అయితే మొత్తం అయితే మాత్రం సరెండర్ అవుతున్నారు. ఈ సరెండర్ అవుతున్న నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ భవిష్యత్తు పైన కూడా ఇటు పార్టీ నేతలు అలాగే బయట సానుభూతి పరులు కూడా ఇటు భావోద్వేగానికి గురవుతున్నారు. వివిధ రకాలైన చర్చ కూడా చేస్తున్నారు. సరెండర్ అయిన దాన్ని కూడా కొంతమంది స్వాగతిస్తున్నారు, మరికొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆయుధాలను పోలీసులకు అప్పగించడం అనేది సరైంది కాదు, ఇది ఒక ఉద్యమానికి సంబంధించిన మన ఐడియాలజీని వదిలేయడం అని కూడా కొంతమంది అంటుంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకనాటి పరిస్థితులు లేవు, మరి ఇప్పుడు ఆయుధాలు వదిలేయడం కరెక్టే, అలాగే బతకడమే కష్టమైనప్పుడు బతకడమే కష్టమైనప్పుడు ఇక వదిలేస్తేంది, అక్కడ ఉండపోతే ఏంది అనే ఒక చర్చ కూడా ఇటువైపు కూడా వినిపిస్తుంది. ఇలా భిన్న రకాల వాతావరణం, భిన్న రకాల వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. కేంద్ర బలగాలు కూడా కగారు విషయంలో చాలా సీరియస్గా ఉన్నాయి. ఇదే సందర్భంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి లోపు మాత్రం అందరూ కూడా సరెండర్ కావాల్సిందే, లేకపోతే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు ఒక నాలుగైదు టీములు కూడా మొత్తం మొత్తం మరోసారి సరెండర్ కాబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే మల్లోజుల గారు సంబంధించిన టీము, దాంతోపాటు ఆశన్న టీం కూడా వందలాది మంది కూడా ఇటు ఛత్తీస్గఢ్లో, మహారాష్ట్రలో కూడా ఇప్పటికే భారీ ఎత్తున సరెండర్ కాబోతున్న సందర్భంలో నెక్స్ట్ ఎవరు కాబోతున్నారు, ఏం జరగబోతున్నది అనే ఒక చర్చ అయితే కొనసాగుతుంది. మరి చూడాలి మావోయిస్ట్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందో, దాంతోపాటు హిడ్మా అలాగే తిప్పిరి తిరుపతి మరి వాళ్ళు సరెండర్ అవుతారా, లేకపోతే అడవుల్లోనే ఉండి ఎలాగైనా పార్టీని నిలబ నిలబడేలాగా అందరినీ కూడా సమీకరించి కూడా మరోసారి పూర్వవైభవం తీసుకొస్తారా అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. చూడాలి మరి ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఎక్కడ ఉన్నాడు అనే ఆచూకీ అయితే మాత్రం పోలీసులు అన్ని రకాలుగా అయితే తెలుసుకుంటున్నారు. హిడ్మాను ఒకవేళ హిడ్మాను పట్టుకున్నా కానీ, ఒకవేళ ఎన్కౌంటర్ చేసినా ఇక పార్టీ మావోయిస్ట్ పార్టీగా అయిపోయిందని ఒక ప్రచారాన్ని ఇటు కేంద్ర బలగాలు అయితే మాత్రం ప్రచారం చేసుకునే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి కీలక నేతల వైపు అయితే చూస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ వీళ్ళే కనుక సరెండర్ అయినా, ఒకవేళ దొరికినా కానీ ఏదో సందర్భ ఈ యొక్క మెసేజ్ను, ఈ యొక్క సందేశాన్ని తీసుకెళ్ళి మాత్రం కీలక నేతలు అయిపోయారన్న సందర్భాన్ని తీసుకొని కింది స్థాయి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఒక భయము, అలాగే ఇక భవిష్యత్తు లేదన్న ఒక సందర్భాన్ని తీసుకుపోయే అవకాశం అనేది జరుగుతుంది. మరి చూడాలి ఏం జరగబోతుందో. హిడ్మా మరి దొరుకుతాడా, మరి పోలీసుల బలగాలు మరి ముందుకెళ్తాయా, కర్రెగుట్టల వైపు వెళ్తాయా, లేకపోతే వెనక్కి తగ్గుతాయా, ఎలాంటి ఆపరేషన్ జరగబోతుందని మాత్రం మరికొద్ది రోజుల్లో ఆపరేషన్ కగారు విషయంలో మాత్రం ఒక స్పష్టత రాబోతుంది.